ఆంధ్రుల ఆరాధ్య దైవంగా విశ్వవిఖ్యాత నట సార్వభౌమగా పేరు తెచ్చుకున్న ఎన్టీఆర్ జీవితంలో జరిగిన అతిపెద్ద తప్పు ఆయన తీసుకున్న నిర్ణయాలే, ఆయన స్వయంకృత అపరాధాలే పదవి లేకుండా చేశాయా? చచ్చిపోయేటప్పుడు ఒంటరిగా అందరికీ కుటుంబానికి దూరంగా చనిపోయేలా చేశాయా? అంటే ఇప్పుడున్న జనరేషన్కి ఎన్టీఆర్ గురించి కొంతమందికి తప్పితే మిగతా వాళ్ళకి తెలిసే అవకాశం లేదు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే పార్టీ పెట్టిన తర్వాత 14 నెలల్లోనే ఆ పార్టీని విజయ కేతనం వైపు నడిపిస్తూ అప్పుడున్న కాంగ్రెస్కి గుబులు పుట్టించే విధంగా ఏకచక్రాధిపత్యంగా అన్ని సీట్లు సంపాదించుకున్న ఎన్టీఆర్కి 1983లో తను పార్టీ పెట్టిన తర్వాత ముఖ్యమంత్రిగా అయిన తర్వాత జరిగిన పరిణామాలు చూస్తే ఎన్టీఆర్ని మొట్టమొదటిసారిగా పదవీచ్యుని చేసింది అప్పటి ఆర్థిక శాఖ మంత్రి నాదెండ్ల భాస్కర్రావు, అంటే ఇప్పుడు నాదెండ్ల మనోహర్ వాళ్ళ నాన్న. అతను కేవలం ఒక్క నెల రోజులు మాత్రం ముఖ్యమంత్రిగా ఉండటం జరిగింది. ఎన్టీఆర్ మళ్ళా ప్రజల్లోకి వెళ్ళి ఇది కాదు నా బలమేంటో చూపిస్తానని మరోసారి విజయం కేతనం ఎగరేసి 5 సంవత్సరాలు పరిపాలించడం జరిగింది. 89లో మరలా గవర్నమెంట్ ఓడిపోవడం, కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం, ముఖ్యమంత్రులు తరచుగా మారుస్తూ ఉండడం వల్ల ప్రజలకు విరక్తి పుట్టింది. ఆంధ్రుల ఆత్మగౌరవం అనే నినాదం జనాల్లోకి తీసుకెళ్ళి 94లో జరిగిన ఎలక్షన్స్లో మళ్ళీ ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పుడు కన్నా ఎక్కువ సీట్లు గెలవడం జరిగింది. మరి అటువంటి వ్యక్తిని ముఖ్యమంత్రి పదవి నుంచి ఎందుకు తగ్గించారు, ఎందుకు తొలగించాల్సి వచ్చింది అంటే 94 ముఖ్యమంత్రి కావడానికి ముందు 89లో ఓడిపోయిన తర్వాత మధ్యలో గ్యాప్లో ఆయన రెండో పెళ్లి చేసుకోవడం జరిగింది. అదే లక్ష్మీపార్వతిని. లక్ష్మీపార్వతిని కుటుంబంలోకి కలుపుకోవడం కుటుంబ సభ్యులు ఎవరికి ఇష్టం లేదు. అది బాలకృష్ణ కావచ్చు, హరికృష్ణ కావచ్చు, అల్లుళ్ళు కావచ్చు, కూతుర్లు కూడా కావచ్చు. ఎన్టీఆర్ 94లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆర్థిక శాఖ మంత్రిగా చంద్రబాబు నాయుడు, హోంశాఖ మంత్రిగా హరికృష్ణ, అలాగే ముఖ్యమంత్రిగా ఎన్టీఆర్, అంటే ప్రధాన పదవులన్నీ ఒకే ఇంట్లో పెట్టుకోవడం జరిగింది. అప్పుడు ఢిల్లీలో, అంటే రాష్ట్రంలో ఎంత హడావుడి ఉందో, ఎంత హవా ఉన్నా ఢిల్లీలో పూర్తి మెజారిటీ రాకపోవటం వల్ల, ఏ గవర్నమెంట్ కూడా పూర్తిగా మెజారిటీ రాకపోవటం వల్ల నేషనల్ ఫ్రంట్ అని ఒకటి పెట్టి బీజేపీ తరఫున లేదా కాంగ్రెస్ తరఫున కాకుండా నేషనల్ ఫ్రంట్ తరఫున ఎన్టీఆర్ని చైర్మన్గా చేయడం జరిగింది. ఎందుకంటే అప్పుడు టీడీపీ కూడా ఉన్న ఎంపీ సీట్లు ఎక్కువ కాబట్టి. ఎన్టీఆర్ ఏం ఆలోచించారంటే తను దేశ రాజకీయాల్లోకి వెళ్ళి అక్కడ కూడా చక్రం తిప్పాలని, ఇంకా చెప్పాలంటే అక్కడ చాలా ముఖ్యమైన పదవుల్లో కూర్చోవాలని, కుదిరితే ప్రధానమంత్రి కూడా కావాలనుకున్నారు. మరి ఇక్కడ ముఖ్యమంత్రి అక్కడ ప్రధానమంత్రి అయితే మరి ఇక్కడ ముఖ్యమంత్రి ఎవరు అవుతారు? అందరికీ అప్పుడు వచ్చిన మాట ఆలోచన ఏంటంటే ఎన్టీఆర్ లక్ష్మీపార్వతిని ముఖ్యమంత్రి చేయబోతున్నారని. ఈ విషయం నిజమో కాదో కానీ ఇది పార్టీలో అందరికీ చెల్లింది. ముఖ్యంగా అప్పటి ప్రధాన పాత్ర పోషిస్తున్న పార్టీలో నెంబర్ 2గా ఉన్న చంద్రబాబు నాయుడు గారికి అసలు నచ్చలేదు. ఈ విషయమే చర్చించాలని 2-3 సార్లు వెళ్ళినా ఎన్టీఆర్ గారు సున్నితంగా తిరస్కరించారు. అంటే Lakshmi Parvathi మీరు పార్టీలో అంత ప్రయారిటీ ఇవ్వద్దు అని చెప్పడానికి ప్రయత్నిస్తే ఎన్టీఆర్ గారు పెద్ద పట్టించుకున్నట్టు లేదు. దాన్ని అదనుగా తీసుకొని ఆయన ఒకసారి మీటింగ్కి వెళ్ళినప్పుడు ఆయన లేని సమయంలో మీటింగ్ పెట్టి అప్పటి వరకు కొంతమంది మంత్రులుగా ఉన్న వాళ్ళని, కొంతమంది ఎమ్మెల్యేలని ఆయన వైపు తిప్పుకోవడం, అలాగే మంత్రులుగా రాని వాళ్ళ అసంతృప్తుల్ని దగ్గరగా పెట్టుకొని, సో ఎన్టీఆర్ మరలా మీటింగ్ నుంచి తిరిగి వచ్చేసరికి, అవుట్ స్టేషన్ నుంచి వచ్చేసరికి ఇక్కడ పరిస్థితి అంతా మారిపోవడం, హైదరాబాద్ వైస్రాయ్ హోటల్లో మీటింగ్ ద్వారా ఎన్టీఆర్ని ఆ మీటింగ్కి వచ్చినప్పుడు చెప్పులు దండేయటం, అంటే పార్టీలో ఆయనకి ఎటువంటి స్థానం లేకుండా చేసి ఘోర అవమానం పాలన చేయటం, ఎమ్మెల్యేల మద్దతు నాకే ఉంది కాబట్టి నేనే ముఖ్యమంత్రి అని తను తను ప్రకటించుకోవడం జరిగింది. సో అనుకోని పరిస్థితిలో ఆయన పదవిని కోల్పోవడం జరిగింది. ఆయన మరోసారి ప్రజల్లోకి వెళ్ళాలని ప్రయత్నించినా ఈ ఆగ్రహ జ్వాల ప్రజలు పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే నాదెండ్ల భాస్కర్రావు గారు మోసం చేసినప్పుడు లేదా గవర్నమెంట్ పడగొట్టినప్పుడు ప్రజల మద్దతు ఉంది. కానీ చంద్రబాబు నాయుడు చేసినప్పుడు ప్రజల్లో కూడా ఈ యొక్క Lakshmi Parvathi విషయాన్ని గట్టిగా తీసుకెళ్ళి ఆ విషయాన్ని ఎన్టీఆర్కి నెగిటివ్గా వాడుకోవడంలో, అలా చూపించడంలో, ఎన్టీఆర్ని విలన్గా చూపించడంలో అత్యధిక ప్రధాన పాత్ర పోషించిన వ్యక్తి రామోజీరావు గారు. ఆయన పేపర్లో అప్పటికే ఆయన గురించి నెగిటివ్గా మాట్లాడుతూ నిర్ణయాలు తీసుకునే శక్తి లేదని, మొత్తం పార్టీని భ్రష్టు పట్టిస్తున్నారని చెప్పడం వల్ల ప్రజలు అది నమ్మి ఎన్టీఆర్ తరపున నిలబడలేదు, చంద్రబాబు నాయుడుకి మద్దతు ఇచ్చారు. ఆ తర్వాత కార్యకర్తలందరూ ఎన్టీఆర్ వైపు కాకుండా చంద్రబాబు నాయుడు వైపు వెళ్ళడం, అది జరిగిన కొద్ది నెలల్లోనే ఎన్టీఆర్ గారు కూడా చనిపోవడం, ఆ విధంగా విశ్వవిఖ్యాత నట సార్వభౌమం అనుకున్న వ్యక్తి, ఆంధ్రుల ఆత్మగౌరవం లేదా ఆంధ్రుల ఆరాధ్యదైవం అన్న వ్యక్తి ఆ ఒక్క తప్పు అంటే అతను లక్ష్మీపార్వతికి పార్టీలో ఎక్కువ ప్రయారిటీ ఇవ్వబోతున్నారు అనే ఆలోచనతోటి, ఆ యొక్క తప్పుడు నిర్ణయంతో పదవిని కోల్పోవటం, చివరికి ఆ మనేదిలో ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది.